హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజైతే paneer Butter masala కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మూడు మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ముక్కలు పావు గంట సేపు నానబెట్టుకున్నానండి. కాజుని అయితే వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఓ టీ స్పూన్ కారం వేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకుని ఇలా టమాటా ప్యూరీ మొత్తం ప్యూరీలా చేసుకోవాలి. ఇంకా కడాయి పెట్టుకుని బటర్ అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. దీంట్లోకి కొద్దిగా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇది ఆయిల్లోని బటర్లోని కలిసేటట్టు స్మూతీగా. ఇప్పుడైతే పన్నీర్ క్యూబ్స్ అయితే వేసేస్తున్నాను. పన్నీర్ని అయితే వేస్తున్నానండి. వేరే వైపుకి టర్న్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి పన్నీర్ని అయితే. పన్నీర్ అయితే ఫ్రై అయిపోయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. కడాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. బటర్ అయితే వేస్తున్నాను. బటర్ కరిగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి ఆనియన్స్ని. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీని అయితే యాడ్ చేస్తున్నానండి. ఓ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇదంతా మొత్తం అంతా కలుపుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ అయితే పైకి తేలిందండి. ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ అయితే వేసేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం గ్రేవీలాగా అవ్వాలండి. ఇప్పుడైతే కసూరి మేతి వేస్తున్నాను. ఒక table spoon kasuri methi, garam masala half table spoon garam masala వేస్తున్నాను. మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి.
ఫ్రెష్ క్రీమ్ అయితే వేస్తున్నానండి, చాలా బాగుంటుంది దీంట్లోకి. ఇంకా బటర్ కూడా వేసాను. బటర్ ఎక్కువ యూస్ చేస్తాం మనం దీంట్లోని. కొత్తిమీర లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసి దించేసుకోవటమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇది రోటీల్లోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా బాగుంటుంది. మా